ల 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 ల. Thaluku mannadi kulukula Thara, పలుకుతున్నది వలపు సితార. Thaluku mannadi kulukula Thara, పలుకుతున్నది వలపు సితార. ఓ మైనా వదలనిక ఏమైనా నాలోనా శృతిలయలు నీవేనా, గుండెల్లోనా నిండే ఊహ నీవే కిరణ్ రావే కిరణ్. Thaluku mannadi kulukula Thara, పలుకుతున్నది వలపు సితార. నేడే కొండా కోన తోడుగా ఎండవాన చూడగా ఈడు జోడుగా ఎన్నో ఊసులాడగా తోడు నీడగా ఈడు గోదారి పొంగింది చూడు నా దారికొచ్చింది నేడు ఆశ తీరగా ప్రేమ మాగాని పండింది నేడు మారాని పారాని తోటి నన్ను చేరగా గువ్వల జంటగా ఓ సాగే వేళలో నవ్వుల పంటగా రావే నా కిరణ్. Thaluku mannadi kulukula Thara, పలుకుతున్నది వలపు సితార. రావే ఆకాశాన విల్లుగా ఆనందాల జల్లుగా మల్లెలు చల్లగా ముద్దే నేడు తీయగా తేరే తీయగా కొండ గుండె కొండెక్కి జాబిల్లి వచ్చి ఎండలు వెన్నెల్లు తెచ్చి పాను పేయగా కోటి మందార గంధాలతోటి అందాల చందాలు నాకు కానుకీయగా ఊహల లాహిరి ఊగే వేళలో ఊపిరి నీవుగా రావే నా కిరణ్. Thaluku mannadi kulukula Thara, పలుకుతున్నది వలపు సితార. ఓ మైనా వదలనిక ఏమైనా నాలోనా శృతిలయలు నీవేనా, గుండెల్లోనా నిండే ఊహ నీవే కిరణ్ రావే కిరణ్.